ప్రభువైన యేసుక్రీస్తు నామములో యేసుతో కూడిన హృదయ స్పందనలతో ఆధ్యాత్మిక స్నేహవృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ ఆత్మీయ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, దేవుని యందు అందరూ క్షేమంగా సంతోషంగా ఉన్నారని భావిస్తూ తలస్తూ దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని జీవితాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వారులారా, శరీరానుసారులు అంటే శరీర విషయములు యందు మనస్సు ఉంచుతారు. శారీరకంగా ఈ భూమి మీద ఉండే వాటి కొరకు ప్రేమిస్తారు, వాటిని అనుసరిస్తారు. శారీరకమైనటువంటి శరీరమైన సంబంధించినటువంటి కార్యాలు క్రియల మీద వారు మనస్సు ఉంచుతారు. అదేవిధంగా ఆత్మానుసారులు వీరు దేవుని సంబంధులు. నా ప్రియమైన సరులారా, ఆత్మానుసారులు ఎవరంటే వీరు దేవుని సంబంధులు, ఆత్మ విషయముల మీద మనస్సు ఉంచుతారు. వీరు వీరు దేవుని యొక్క ఆత్మతో నడిపించబడతారు. ఒక ఆత్మ ఫలము, ఆత్మీయ ఫలములు పొందేవారుగా వీరు జీవన విధానము ఉంటుంది. అదే శరీరానుసారులు ఏంటంటే తాత్కాలికమైనటువంటి జీవితం కోసం ఈ భూమి మీద పరితపిస్తూ తపస్సులు చేస్తారు. శరీరానుసారులు, లోకానుసారులు. మనము గలతీయులు రాసిన పత్రికలు ఐదు అధ్యాయులను చూసుకుంటాం. వీరు శరీరానుసారులు కాదండి, ఆత్మానుసారులు వీళ్ళు. అంటే ప్రేమ ఫలములు ఫలముల గురించి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. వీరు ఎవరంటే ఆత్మానుసారమైనటువంటి ఆత్మీయ విషయముల మీద, ఆత్మీయ కార్యాల మీద మనసు ఉంచుతారు, శ్రద్ధ నిలుపుతారు, దేవుని మాట వింటారు, వాక్యానుసారమైన జీవితంలో నడిచి నడిపిస్తారు. మరి ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు ఆ వారికి ఈ మాటలు ఈ పనులు కూడా వెర్రితనముగా ఉంటాయి. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు అంటే దేవునికి విరుద్ధంగా, దేవుడంటే తెలియకుండా, వాక్యం అంటే తెలియకుండా, దేవుని సన్నిధి అంటే తెలియకుండా, రక్షణ ఆ యొక్క దేవుని యొక్క విలువలు తెలియకుండా ఉండి వారందరూ కూడా లోకాన్ని, లోక క్రియలను ప్రేమించి, లోక సంబంధులు, లోకనాథులను ప్రేమించి వారుగా ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు దేవుని యొక్క ఆత్మీయ విషయములు వారికి అర్థమవ్వవు, అంగీకరించును కూడా అంగీకరించరు. అవన్నీ కూడా ఏంటంటే దేవుని యొక్క కార్యాలు, మహిమకరమైనటువంటి పనులు వారికి ఎలాగుంటదంటే వెర్రితనముగా ఉన్నది. గ్రహిస్తున్నారు, వింటున్నారు కదా. ప్రార్థించండి, వాక్యాన్ని చదవండి, అనుసరించండి. మనము దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ మాటలు వింటూ దేవుని ప్రకారంగా జీవిస్తే ఆత్మానుసారులమైనటువంటి మనము ఫలభరితమైన జీవితంలా మార్చబడతాం. మన కుటుంబానికి, సంఘానికి, మన బిడ్డలకు, నశించిపోతున్నటువంటి ప్రజలందరూ కూడా దీవెనకరంగా మనల్ని దేవుడు ఇక్కడ పంపించాడు. ఏదో తిని మనం గడుపుకోవటం, కాలం వెళ్ళిపోతుందని కాకుండా వెర్రితనంగా బ్రతకకూడదు. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు వెర్రితనంగా మరి వికృత చేష్టలు చేసేవారికి భూమి మీద మనం వింటున్నాం, చూస్తున్నాం. గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఎవరు? శరీరానుసారులు మరి దేవుని యొక్క క్రియలను, ఆ యొక్క మాటలను గ్రహించలేరు, వెర్రితనంగా ఉంటారు. దేవుని యొక్క నశించు వారికి వెర్రితనముగా ఉన్నది. ఇది మనకు దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క సువార్త మనకు శక్తి అయి ఉన్నదని మనం వింటున్నాం, చదువుతున్నాం కదండి. మనము శరీరానుసారుల వలె కాకుండా లోక పోకడ, లోక తీరు, లోకాన్ని చూసి లోక ప్రజలు ఏం చేస్తున్నారు, ఈ సైతాన క్రియలు స్వభావం కలిగినటువంటి వారితో మనం ఉండకుండా దేవుని యొక్క ఆత్మను పొందుకొని నిగ్రహ శక్తితో దేవునిలో నిత్యము మనము నిలుస్తూ స్థిరత్వము కలిగి మన మాటలో, మన పనిలో, మన ప్రవర్తనలో, మన చూపులో, మన వినికిడిలో, దేవునితో సహవాసంలో మనం ఎప్పుడు కూడా వాక్యముతో అంటుకట్టుబడి ఉంటే నేను చెప్పినటువంటి దేవుని మాటలు, ఆ గలతీయులు రాసిన పత్రికలు, ఈ యొక్క ఫలములన్నీ కూడా మనలో ఉన్నాయని సరి చూసుకోండి, సరి చేసుకుందాం. ఫలభరితమైన జీవితంలాగా మనము మార్చబడాలి. దేవుని యొక్క ఆత్మానుసారమైనటువంటి విషయాల గురించే మనము చదవాలి, వినాలి, సంభాషణ చేయాలి. ఏ స్థలములో, ఏ ప్రదేశంలో నువ్వే పని చేస్తున్నావు, ఎంతవారైనా, చిన్నవారైనా, పెద్దవారైనా. దేవుడి దీవించునుగాక ప్రతి ఒక్కరిని. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు తండ్రి. మాకు ఇచ్చిన ఈ యొక్క ఆరోగ్యాన్ని బట్టి, శక్తిని బట్టి, నీ నీ మాటను మేము ఉచ్చరించడానికి, నీ ప్రేమను మేము పొందుకొనడానికి, మేము ప్రేమలో నిత్యముగా ఉండి నీ ప్రేమను వెదజల్లడానికి, నీ యొక్క ఆత్మీయ ఫలమును ఫలించడానికి శరీర శరీరానుసారులు వలె కాకుండా ఆత్మానుసారుల వలె ఆత్మ విషయాల మీద మేము ఇంకనూ కూడా నీ వాక్యములో ఉన్నదంతా కూడా మేము నేర్చుకుని మేము దాన్ని పాటించి అనుభవించి ఈ యొక్క ఆత్మీయమైన ఈ యొక్క వాక్యమైన విత్తనాలు మా జీవితంలో ఫలింప చేయండి. అనేకమైన జీవితాలు మూడుబారిపోయినాయి తండ్రి. మూడుబారిన జీవితాన్ని ఫలింపచేసే నాదుడు దేవుడు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు నాయన. ఏ మనుష్యుడు ఎవరు కూడా రక్షణ ఇవ్వలేరు, మోక్షాన్ని ఇవ్వలేరు నీవు తప్ప. గనుక ఆత్మానుసారమైనటువంటి విషయాలు పనులు మేము చేయటానికి నిత్యత్వము నీ యొక్క నీతో ఒక నిబంధన చేసుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని, ఎవరైతే ఇంకా ఈ భూమి మీద ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఉన్నారో శరీర శరీరానుసారంగా ఈ భూమిని ప్రేమిస్తూ ఈ భూమిలో ఉన్న వాటివే అని సర్వమని పరితపిస్తున్న వారందరినీ కూడా క్షమించి నీ నామము ద్వారా రక్షణ మారు మనసుని గుర్తెరిగి మారు మనసు కలిగి నీ చెంతకు వచ్చేలా ప్రతి వారిని కాచి కాపాడి మారు మనసును దయచేసి వారందరికీ రక్షణ దయచేయమని, ఈ భూమి మీద జరుగుతున్నటువంటి వెర్రితనమైనటువంటి వికృత చేష్టల నుండి ప్రతి వారికి విడుదలను స్వస్థతను ప్రసాదించమని, ఈ మాటలు విన్న దీనిలో ఉన్న వారిని, ఏకీభవించే వారిని, వింటున్న వారిని, చూస్తున్న వారిని, ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించి స్వస్థపరిచి నీకు మహిమకరముగా అనేక మందికి దీవెనకరముగా రూపకల్పన చేసి మా జీవితాలను నిత్య సత్యములో నిత్య ఆనందములో నీ రక్షణ మార్గములో నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామంలో ఈ చిన్న ప్రార్థన మిక్కిలి అడిగి వేడుకున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless.